ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ అదృష్టాన్ని కోరుకుంటారు. కొంతమందికి అకస్మాత్తుగా అదృష్టం వరిస్తుంది. అయితే మనకు అదృష్టం కలిసొచ్చే ముందు అదృష్టదేవతలు ముందుగానే కొన్ని సంకేతాలను పంపిస్తారట. మీ ఇంట్లో ఈ సంకేతాలు కనిపిస్తే దేవతలు ఏదో చెప్పబోతున్నారని అర్థం. మీకు అఖండ రాజయోగం పట్టబోయే ముందు ఎలాంటి శుభసంకేతాలు కనిపిస్తాయి? అలాగే మీ ఇంటికి కష్టాలు రాబోయే ముందు ఎలాంటి అశుభ సంకేతాలు కనిపిస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంట్లో దీపారాధన చేసే సమయంలో ఒక్కోసారి మన కంటి నుండి కన్నీళ్లు వస్తూ ఉంటాయి. మీకు తెలియకుండానే కన్నీళ్లు వస్తే మీరు చేసే పూజలకు అద్భుతమైన ఫలితాన్ని పొందబోతున్నారని అర్థం. అలాగే పూజగదిలో దీపాన్ని వెలిగించేటప్పుడు ఒక్కోసారి మన చెయ్యి కాలుతుంది. దీన్ని అశుభ సంకేతంగా భావించాలి. దీపం వెలిగించేటప్పుడు చెయ్యి కాలితే భక్తి శ్రద్ధలతో దేవుడిని పూజించట్లేదని అర్థం. మనస్ఫూర్తిగా దేవుడిని పూజిస్తే కోరిన కోరికలు తప్పక నెరవేరుతాయి. అలాగే పూజగదిలో దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం బాగా ప్రకాశవంతంగా ఎక్కువసేపు వెలిగితే మీ పూజలకు దేవతలు సంతోషంగా ఉన్నారని, మీ ఇంట్లోకి దేవతలు రాబోతున్నారని అర్థం. అదేవిధంగా దేవునికి కొట్టిన కొబ్బరికాయ కుళ్ళిపోతే చాలా చెడు సంకేతంగా పరిగణించాలి. కొబ్బరికాయ కొల్లిపోతే మీ ఇంటి యజమానికి అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. కాబట్టి కొబ్బరికాయ కుళ్ళినప్పుడు దాన్ని తీసేసి మీ కాళ్ళు చేతులను శుభ్రంగా కడుక్కొని మళ్లీ కొత్త కొబ్బరికాయను కొట్టండి. ఇలా చేయడం వల్ల ఎలాంటి దోషం ఉండదు. అలాగే దేవుడికి పూజ చేస్తున్న సమయంలో ఉన్నట్టుండి తలనొప్పి వస్తే మీ శరీరంలోకి దైవశక్తులు ప్రవేశించాయని అర్థం. ఇది చాలా శుభసంకేతంగా భావించాలి. అలాగే దేవునికి హారతి ఇచ్చే సమయంలో దేవుడు నవ్వినట్లుగా చిరునవ్వు కనిపిస్తే మీ ఇంట్లో ఒక దేవుడు తిరుగుతున్నాడని, మీ కుటుంబాన్ని రక్షిస్తూ ఉన్నాడని అర్థం చేసుకోవాలి. అలాగే ఇంట్లో పూజ చేసే సమయంలో దేవునికి సమర్పించిన పువ్వులు దేవుడి పటం నుండి కింద పడితే దాన్ని చాలా శుభకేతంగా భావించాలి. దేవునికి పెట్టిన పువ్వులు కింద పడితే మీ పూజలన్నీ దేవునికి చేరుతున్నాయని, మీ కోరికలు కూడా త్వరలో తీరబోతున్నాయని అర్థం. అలాగే ఇంట్లో పూజ చేసే సమయంలో ఒక్కోసారి ఆవలింతలు వస్తూ ఉంటాయి. పూజ సమయంలో ఆవలింతలు వస్తే అస్సలు మంచిది కాదు. కాబట్టి పూజ సమయంలో తుమ్మినా లేదా ఆవలింతలు వచ్చినా వెంటనే స్నానం చేసి మళ్లీ దీపాన్ని వెలిగించాలి. లేదా తలపైన పసుపు నీళ్లు చల్లుకొని మళ్లీ పూజ చేసుకోవాలి. పూజ చేసేటప్పుడు ఆవలింతలు మొదలైతే మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉందని సంకేతం. అలాగే దీపారాధన చేసే సమయంలో ఒక్కోసారి దీపం కొండెక్కుతుంది. పూజ సమయంలో దీపం కొండెక్కితే మీ కుటుంబానికి సమస్యలు రాబోతున్నాయని అర్థం. కాబట్టి ఎప్పుడైనా దీపం కొండెక్కితే వెంటనే ఓం నమశ్శివాయ అనే మంత్రాన్ని చదవండి. ఎలాంటి దోషాలు ఏర్పడకుండా ఉంటాయి. అదేవిధంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపంలోని ఒత్తులు పూర్తిగా కాలిపోతాయి. దీపంలోని వత్తులు పూర్తిగా కాలిపోతే మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉందని అర్థం. అలాగే ఒక్కోసారి మన పూజగదిలో బల్లి కనిపిస్తూ ఉంటుంది. బల్లిని లక్ష్మీ రూపంగా పరిగణిస్తారు. కాబట్టి మీ పూజ గదిలో బల్లి తిరుగుతుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతుందని భావించాలి. పూజ గదిలో బల్లి కనిపిస్తే ఇక మీ ఇంటి సంపద పెరిగిపోతుందని అర్థం. అలాగే కొంతమంది ఇళ్లలో చీమలు కనిపిస్తూ ఉంటాయి. మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే చాలా శుభసంకేతంగా భావించాలి. మీ ఇంటికి అదృష్టం పట్టబోతుందని, మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందని అర్థం. కానీ మీ ఇంట్లో ఎర్ర చీమలు కనిపిస్తే మీ కుటుంబానికి ఆర్థిక సమస్యలు పెరుగుతాయి. అలాగే ఒక్కోసారి మన ఇంట్లో ఎవరూ లేకపోయినా ఎవరో ఉన్నట్టుగా అనిపిస్తుంది. మీ ఇంట్లో కూడా ఇలా జరుగుతుంటే మీ ఇంట్లో దుష్టశక్తులు తిరుగుతున్నాయని అర్థం. కాబట్టి వారానికి ఒకసారి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్లిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ఆకర్షిస్తాయి. అదేవిధంగా ఒక్కోసారి పూజ సమయంలో కుంకుమ కింద పడిపోతుంది. కుంకుమ చేజారి కింద పడితే చాలా శుభసంకేతంగా భావించాలి. దేవుని కుంకుమ కింద పడితే స్వయంగా ఆ భూదేవి మీ చేతుల మీద కుంకుమ పెట్టించుకుంటున్నట్టుగా భావించాలి. కింద పడిన కుంకుమను చీపురుతో ఊడవకుండా చేత్తో తీసి ఆ కుంకుమను పారుతున్న నీటిలో వేయాలి. మీ ఇంటి దగ్గరలో పక్షులు గూడు కట్టుకుంటే విపరీతమైన ధనాన్ని పొందబోతున్నారని అర్థం. మీ ఇంట్లో 3 బల్లులు తిరుగుతుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉందని సంకేతం. అలాగే తులసి కోటలో బల్లి కనిపిస్తే బంగారం దొరికే అదృష్టయోగం కలిసొస్తుందట. అలాగే ఇంట్లో దీపారాధన చేసే సమయంలో దీపం నుండి శబ్దాలు వస్తూ ఉంటాయి. దీపం నుండి శబ్దాలు రాకూడదు. దీపం ప్రశాంతంగా వెలుగుతూ ఉండాలి. దీపం నుండి శబ్దాలు వినిపిస్తే మీ పూజలకు సరైన పుణ్యఫలితం లభించదు. అలాగే మీ కలలో పాము కనిపిస్తే మీ ఇంటికి ధనం రాబోతోందని అర్థం. ఇలాంటి కలలు ఐశ్వర్యాన్ని సూచిస్తాయి. కలలో బంగారం కనిపిస్తే మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి రాబోతుందని అర్థం. కలలో దేవతలు కనిపించినా మీ ఇంటికి మంచి రోజులు రాబోతున్నాయని శుభసూచకం. మీ అరచేతిలో దురద మొదలైతే మీకు ఉన్నట్టుండి అదృష్టం వరించబోతుందని అర్థం. అలాగే మీ ఇంటి ముందుకు ఆవు వచ్చి నిలబడితే మీ ఇంటికి మంచి రోజులు రాబోతున్నాయని సంకేతం. మీ ఇంటి ముందుకు ఆవు వస్తే ఆవు రూపంలో మీ ఇంటికి దేవతలు వచ్చారని భావించాలి. అలాగే చాలామంది ఇళ్లలోకి కప్ప వస్తూ ఉంటుంది. మీ ఇంట్లోకి కూడా కప్ప వస్తే మీ ఇంట్లో ధనధాన్యాలకు కొరత లేకుండా ఇల్లంతా సుఖసంతోషాలతో నిండిపోతులట.
ఎక్కడైతే సువాసనలు వెదజల్లుతాయో అక్కడ దేవతలు తిరుగుతూ ఉంటారు. కాబట్టి ప్రతిరోజు తప్పనిసరిగా మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేయండి. కుటుంబ సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే ఇంటి నుంచి బయటకు వెళ్లేటప్పుడు కుక్క ఎదురొస్తే చాలా శుభసంకేతంగా భావించాలి. అలాగే మీకు గుడ్లగూబ కనిపిస్తే మీరు ధనవంతులు కాబోతున్నారని శుభసంకేతం. మీ పూర్వీకులు ఏడుస్తున్నట్టుగా కలలు వస్తే మీ ఇంటికి చెడు జరగబోతుందని అర్థం. ఇక గరుడ పురాణం ప్రకారం ఒక వ్యక్తి మరణించే ముందు కొన్ని సంకేతాలు ముందుగానే కనిపిస్తాయి. అద్దంలో ముఖాన్ని చూసుకున్నప్పుడు ముఖం మసగ్గా కనిపిస్తే ఆ వ్యక్తికి మరణ గడియలు దగ్గర పడినట్టే. అలాగే ఒక వ్యక్తి చనిపోయే ముందు ప్రతి వస్తువు నల్లగానే కనిపిస్తుందట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.